Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. విధ్వంసాన్ని విట్నెస్ చేసేందుకు గెట్ రెడీ అంటున్నారు మెగా పవర్ ఫ్యాన్స్. ఇక పెద్ది అసలైన విశ్వరూపం చూసేందుకు రెండు రోజులు మాత్రమే ఉంది. శ్రీరామనవమి కానుకగా పెద్ది నుంచి వీడియో గ్లిమ్స్ వస్తోంది. ఈ క్రమంలోనే ఇంటెన్స్డ్గా చూస్తున్న రామ్ చరణ్ హాఫ్ ఫేస్ ఫోటో ఒకటి బయటికి వచ్చింది. కళ్ళలో నిప్పులు చెరుగుతున్నట్టుగా ఉన్న ఆ ఫోటోనే ఇప్పుడు నెట్టింట ట్రెండ్ అవుతోంది. రామ్ చరణ్ ఫ్యాన్స్లో టీజర్ కోసం మరింతగా ఎదురు చూసేలా చేస్తోంది. క్రికెటర్స్ అందరికీ ఫ్యాన్స్ ఉంటే ధోనికి మాత్రం భక్తులుంటారు. భక్తులకు మించి ఆరాధకులు ఉంటారు. ఇప్పుడు వీరే సిఎస్కే రాజస్థాన్ రాయల్స్ మధ్య జరిగిన రీసెంట్ మ్యాచ్లో వైరల్ అయిన అమ్మాయిపై సీరియస్ అవుతున్నారు. రాజస్థాన్ను చేజ్ చేసే క్రమంలో పది బంతుల్లో పదహారు రన్స్ చేసి ధోని అవుట్ అయ్యాడు. అయితే ఈ క్రమంలోనే ఓ అమ్మాయి తన అసహనాన్ని తెలిపేలా ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టింది. పిసికేస్తా అన్నట్టు తన చేతితో సైన్ చేసింది. కెమెరా కంటికి చిక్కింది. ఆ దెబ్బతో వైరల్ అయింది. అయితే ఇదే ధోని ఫ్యాన్స్కు కోపం తెప్పించింది ఈ ఎక్స్ప్రెషన్. ధోని అవుట్ అయిన దానికంటే ఈ అమ్మాయి ఎక్స్ప్రెషన్ విషయంగానే తమ తలాను ట్రోల్ చేస్తున్నారంటూ, తన ఫామ్ను, బ్యాటింగ్ను విమర్శిస్తున్నారంటూ ధోని ఫ్యాన్స్ బాధపడుతున్నారు. ఈ అమ్మాయిని ట్రోల్ చేస్తూ తిడుతూ పోస్టులు పెడుతున్నారు నెట్టింట. డైరెక్టర్ బుచ్చిబాబుకు స్వీట్ సర్ప్రైజ్ ఇచ్చారట రామ్ చరణ్. ఇదే విషయాన్ని బుచ్చిబాబు తన ట్వీట్లో తాజాగా పోస్ట్ చేయడంతో చెర్రీ సర్ప్రైజ్ ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతోంది. ఇక ఇటీవల రామ్ చరణ్ నలభైవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా దర్శకుడు బుచ్చిబాబుకు చరణ్ దంపతులు హనుమాన్ చాలీసా పుస్తకాన్ని, హనుమంతుడి ప్రతిమను, రాముని పాదుకలను బహుమతిగా పంపించారు. అంతేకాదు, తన మనస్సులో బుచ్చిబాబుకు ప్రత్యేకమైన స్థానం ఉందంటూ గిఫ్ట్తో పాటు ఓ నోట్ పంపారు చెర్రీ. ఆ హనుమంతుడి ఆశీస్సులు బుచ్చిబాబుపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నట్టు ఆ నోట్లో కోట్ చేశాడు. ఇదే విషయాన్ని తన ట్వీట్లో పోస్ట్ చేసిన బుచ్చిబాబు చరణ్ ఉపాసనలను ట్యాగ్ చేసి స్పెషల్ thanks చెప్పాడు. ఈ గిఫ్ట్ మీ ప్రేమను తెలియజేస్తుందంటూ రాసుకొచ్చాడు. జాక్ మూవీ ట్రైలర్లో వినిపించిన బూతులపై క్లారిటీ ఇచ్చారు హీరో సిద్ధు జొన్నలగడ్డ. క్లైమాక్స్ ఎపిసోడ్ కావటంతో హీరోలో ఉన్న ఎమోషన్కి అలాంటి డైలాగ్స్ కరెక్ట్ అనిపించే పెట్టామని, సినిమా చూసిన తర్వాత ఆడియన్స్ కూడా అదే ఫీల్ అవుతారని చెప్పారు. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో తెరకెక్కిన జాక్ మూవీ ఈ నెల పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ గురించి రోజుకో వార్త వైరల్ అవుతూనే ఉంది. తాజాగా ఈ సినిమాకు సీక్వెల్ ఉంటుందా, పార్ట్ టూ ఉందా లేదా అనే విషయంపై చర్చ మొదలైంది నెట్టింట. తాజా సమాచారం ప్రకారం మహేష్ సినిమాను ఒకే భాగానికి రాజమౌళి పరిమితం చేయనున్నట్లు తెలుస్తోంది. హిట్ త్రీ సినిమా గురించి సోషల్ మీడియాలో వస్తున్న లీక్స్పై హర్ట్ అయ్యారు దర్శకుడు శైలేష్ కొలను. ఈ సినిమా క్లైమాక్స్లో మరో నటుడు వస్తాడంటూ వార్తలు వైరల్ అయ్యాయి. దీనిపైనే శైలేష్ పోస్ట్ చేశారు. ఇలా లీక్ చేయడంపై బాగా డిసప్పాయింట్ అయ్యారు దర్శకుడు. తను తమ టీం ఎప్పుడు ఆడియన్స్కు ట్రీట్ ఇవ్వాలనే కోరుకుంటాం, కానీ కొందరు దాన్ని ఇలా లీక్ చేసి స్పాయిల్ చేస్తుంటారంటూ పోస్ట్ చేశారు.
రజనీ హీరోగా లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న సినిమా కూలీ. ఎన్నో అంచనాల మధ్య తెరకెక్కుతున్న ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కానుందని తాజాగా మేకర్స్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చింది. అయితే ఇదే రోజున ఎన్టీఆర్ హృతిక్ రోషన్ వార్ టూ సినిమా రిలీజ్ కానుంది. అయితే ఇప్పుడు వార్ టూ రిలీజ్ డేట్నే రజనీ టీం ఎంచుకోవడంతో అసలు వార్ ఇప్పుడు మొదలైందంటూ నెట్టింట కామెంట్స్ చేస్తున్నారు ఆయన ఫ్యాన్స్. ఈద్ వచ్చిందంటే సల్మాన్ ఖాన్ సినిమా రావాల్సిందే అనేది బాలీవుడ్లో చాన్నాళ్ళుగా ఉన్న సెంటిమెంట్. ఈసారి అలా సికిందర్ మూవీ రిలీజ్ అయింది. కానీ మొదటి ఆట నుంచే నెగటివ్ టాక్ బయటికి వచ్చింది. దీంతో సినిమా హైప్ అమాంతం కిందికి పడిపోయింది. ఇప్పట్లో లేవడం కూడా కష్టమే. ఇక రిలీజ్ రోజే ఇరవై ఆరు కోట్ల మేర వసూలు సాధించిన ఈ మూవీ రంజాన్ సందర్భంగా రెండో రోజు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలను వచ్చేలా చేసుకుంది. ఇక మూడో రోజు ఇరవై కోట్లు, ఇలా ఇప్పటి వరకు డెబ్బై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి ఈ సినిమాకు. అయితే ఈ కలెక్షన్స్ రావడానికి ఓ రేంజ్లో కష్టపడ్డ సికిందర్ ఇక అంతకు మించి కలెక్ట్ చేయడం కష్టమనే టాక్ నార్త్ టౌన్లో వస్తోంది. దీంతో బాయ్ మూవీకి వంద కోట్లు వసూలు చేయడం కష్టమని రిపోర్ట్స్ ఇస్తున్నారు ఫిల్మ్ ట్రేడ్ వర్గాలు. ముంబైలో జరుగుతున్న టాక్సిక్ షూట్లో జాయిన్ అయ్యారు నయనతార. యష్ హీరోగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు గీతు మోహన్ దాస్ దర్శకత్వం వహిస్తున్నారు. డ్రగ్స్ స్మగ్లింగ్ నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమాను రెండు వందల కోట్ల బడ్జెట్తో రూపొందిస్తున్నట్టుగా మేకర్స్ వెల్లడించారు. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిదిన రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు.